సినిమా హీరోలు తమ దగ్గరకు వచ్చిన కథను అంచనా వేయడంలోనే తమ విజయాలు దాగి ఉంటాయి. ఈ కథ క్యాలిక్యులేషన్ తోనే మన స్టార్ హీరోలు ఇప్పటి వరకు ఎన్నో కథలను మిస్ చేసుకున్నారు. ఇక మరికొన్ని కథలను బాగున్నా కూడా వారి ఇమేజ్ సరిపడవని వదిలేస్తుంటారు. అలా వదిలేసిన ఆ కథలు ఇతరుల కెరీర్ ను ఏకంగా మార్చేశాయి. అలాంటి కథల్లో ఒకటే అర్జున్ రెడ్డి. తెలుగు సినిమా చరిత్రలో ట్రెండ్ సెట్టర్ గా నిలిచిన సినిమాల్లో అర్జున్ రెడ్డి ఒకటి. ఈ చిత్ర డైరెక్టర్ వంగా ఈ కథను ముందుగా వినిపించింది అల్లు అర్జున్ కు. ఆయన ఈ చిత్రాన్ని ఎందుకు రిజెక్ట్ చేశారో తెలియదు కానీ ఆ తర్వాత ఈ కథ శర్వానంద్ దగ్గరికి వెళ్ళింది. కానీ శర్వానంద్ ఈ కథలో ఉన్న బోల్డ్నెస్ కి భయపడి శర్వానంద్ కాదనుకున్నాడు. నిజానికి ఆయన సినిమాలు ఎలా ఉంటాయో మనకు తెలుసు, అందువల్లే ఈ కథను రిజెక్ట్ చేశాడు. కానీ అదే అర్జున్ రెడ్డి సెన్సేషనల్ హిట్ అవడంతో తానే స్వయంగా ఈ విషయాన్ని బయటకు చెప్పాడు. ఇక ఆ తర్వాత ఎన్టీఆర్ కెరీర్లోనే ఒక మలుపు తిప్పిన చిత్రం సింహాద్రి. ప్రముఖ రచయిత విజయేంద్ర ప్రసాద్ ఈ కథను ముందుగా ఎన్టీఆర్ కోసం రాయలేదు. తన బాబాయి నందమూరి నటరత్న బాలకృష్ణను దృష్టిలో పెట్టుకుని రాశాడు. కానీ బాలకృష్ణ ఈ కథను రిజెక్ట్ చేశాడు. దీంతో కథలో కొంత మార్పు చేసి ఎన్టీఆర్ తో ఈ కథను తెరకెక్కించాడు రాజమౌళి. ఇక ఆ తర్వాత సంచలన దర్శకుడు శంకర్ తన మొదటి సినిమా జెంటిల్మెన్. ఈ సినిమాకు కూడా మొదటి అనుకున్న హీరో యాక్షన్ కింగ్ అర్జున్ కాదు. నిజానికి ఈ కథ హీరో రాజశేఖర్ దగ్గరకు వచ్చిందట. కానీ అప్పట్లో ఆయన డేట్స్ అడ్జస్ట్ కాకపోవడంతో రాజశేఖర్ చేయలేకపోయారు. అదే కనుక రాజశేఖర్ చేసుంటే తన కెరీర్ ఎలా ఉండేదో చెప్పలేం. అయితే ఈ విషయంలో రాజశేఖర్ కూడా చాలా బాధపడ్డారు. ఈ సినిమా చేయలేనందుకు రాజశేఖర్ ఈ మధ్య ఓ ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. ఇక ఈ చిత్రమే కాకుండా మరో సూపర్ హిట్ చిత్రాన్ని కూడా రాజశేఖర్ మిస్ చేసుకున్నారు. అదే మెగాస్టార్ కెరీర్ లోని అతిపెద్ద బ్లాక్ బస్టర్ మూవీ ఠాగూర్. రాజశేఖర్ కి చిరంజీవికి మధ్య విభేదం రావడానికి కారణం ఈ సినిమానే అంటారు కొందరు. ఈ సినిమాను రాజశేఖర్ చేద్దాం అనుకుంటుండగా ఆ గ్యాప్ లో చిరంజీవి చేశారన్న వార్తలు వినిపిస్తున్నాయి. తమిళంలో విజయకాంత్ హీరోగా తెరకెక్కిన ఈ చిత్రం రమణ చిత్రం రీమేకే ఈ ఠాగూర్. తమిళంలో ఈ సినిమాకు మురుగదాస్ దర్శకత్వం వహించగా తెలుగులో వివి వినాయక్ దర్శకత్వం వహించారు. ఇక ఆ తర్వాత మరో చిత్రం చంటి. వెంకటేష్ మీనా జంటగా నటించిన ఈ చిత్రం తమిళంలో పెద్ద హిట్. ఈ సినిమాతో ఏకంగా ఖుష్బూకి గుడే కట్టారు. ఇక ఈ సినిమాను తెలుగులో రీమేక్ చేద్దామని రాజేంద్ర ప్రసాద్ ప్రయత్నిస్తుండగా వెంకటేష్ ఆల్రెడీ మొదలు పెట్టేశారు. ఈ విషయాన్ని రాజేంద్ర ప్రసాద్ గారు అప్పుడప్పుడు గుర్తు చేసుకుని ఇంకా బాధపడుతూ ఉంటారు. అయితే ఈ చిత్రం వెంకటేష్ కెరీర్ రూపురేఖల్ని ఏకంగా మార్చేసింది. ఇక ఆ తర్వాత చిత్రం ఎవడు చిత్రాన్ని కూడా ఎన్టీఆర్ కళ్యాణ్ రాములు చేయాల్సింది. కానీ వాళ్ళు రిజెక్ట్ చేయడంతో అది కాస్త రామ్ చరణ్ అల్లు అర్జున్లు చేశారు. అలాగే Tollywood trend setter Arya cinema కూడా ఎన్టీఆర్ చేయాల్సింది. కానీ ఎన్టీఆర్ వెనుకడుగు వేయడంతో అల్లు అర్జున్ ఆ సినిమా చేసి ఏకంగా స్టార్ అయిపోయాడు. ఇక ఎన్టీఆర్ మిస్ చేసుకున్న మరో సినిమా దిల్. నిజానికి ఈ సినిమా ఎన్టీఆర్ చేయాల్సింది. కానీ ఈ కథ నాకు సెట్ కాదు అని వినాయక్ తో అనడంతో అది కాస్త నితిన్ కి వరించింది. ఇక భద్రా సినిమా కూడా అల్లు అర్జున్ చేయాల్సి ఉంది. కానీ అతని కెరీర్ కి అప్పుడే సూట్ కాదని చెప్పి బోయపాటి శ్రీనికి వెంట పెట్టుకుని మరీ దిల్ రాజు దగ్గరకు తీసుకువెళ్లి ఆ కథను వినిపించి రవితేజను ఎంపిక చేశారు. ఇక pawan kalyan కెరీర్ లో మిస్ చేసుకున్న హిట్ సినిమాలకు కొదవే లేదు. అప్పుడు పూరి జగన్నాథ్ రాసుకున్న ప్రతి చిత్రాన్ని pawan kalyan వినిపించగా ఆ చిత్రాలను రిజెక్ట్ చేశారు. అవే వరుసగా ఈడియట్, పోకిరి, అలాగే అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి. అంతేకాకుండా pawan kalyan రిజెక్ట్ చేసిన మరో మూవీ త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన అతడు మూవీ. ఈ విషయం చాలా మంది నమ్మరు, కానీ పవన్ ని దృష్టిలో పెట్టుకుని త్రివిక్రమ్ ఈ కథను రాసుకున్నారట. ఈ కథను pawan kalyan దగ్గరికి వెళ్ళగా pawan kalyan రిజెక్ట్ చేయగా ప్రిన్స్ మహేష్ దగ్గరకు ఆ చిత్రం వెళ్లి బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఇలా చెప్పుకుంటే ఎన్నో block buster movies కొంతమంది హీరోలు రిజెక్ట్ చేయగా అవి కాస్త వేరే హీరోలకి అదృష్టంగా మారాయి. మరి చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.